హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో CookingVideo షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న సగం షూట్ చేశాను, ఈరోజు సగం షూట్ చేశాను. నేను ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. ఫ్రెష్ క్యాబేజ్ తీసుకొచ్చాను మండే రోజు మార్కెట్లో. దాన్ని అయితే ఒక హాఫ్ వరకు కట్ చేసి మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. మరుగుతున్న వేడి నీటిలో వేసానండి కట్ చేసుకున్న క్యాబేజ్ని. మనకు క్యాబేజ్ అనేది కొంచెం ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చేదాన్ని మనము రాకుండా చల్లటి నీళ్ళు కాదు కానీ వేడి నీళ్ళల్లో వేసి కడిగేస్తే ఆ స్మెల్ అనేది రాకుండా పోతుంది. ఒక్కసారి కడిగితే చాలండి, మంచిగా పోతుంది స్మెల్, అసలు రానే రాదు అసలు. ఓకే, అయితే నేనేం చేశాను, కడిగేసాను. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకున్నాను.
కరివేపాకు,
కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసానండి, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసాను అనమాట. కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా తర్వాత కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కొంచెం వాటర్ కూడా వేసుకోవద్దండి, అస్సలు వేసుకోవద్దు కొంచెం కూడా. ఎందుకంటే ఆటోమేటిక్గా మన క్యాబేజ్లో వస్తుంది, అదే వాటర్ తోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, కొంచెం మైదా పిండి, కొంచెం శనగపిండి వేసాను. ఎక్కువ వేసుకోవద్దు అసలు, నేను ఎంత వేసానో అంత అంతే, పొడి పొడిగా ఉండాలి. పకోడా వేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలండి. ఓకే, చూసారు కదా, మిక్స్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలండి.
పిండంతా మంచిగా
క్యాబేజీ, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంది కదా, ఎంత బాగా గట్టిగా కలుపుకోవాలి. అంత మిక్స్ మిక్స్ చేసుకున్న తర్వాత పిండ్లు వేసుకొని ఆ పిండులు అంతా కలిసేటట్టు చూసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మరి బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా పలుసగా వేసుకున్నా ఏం లేదు, మీడియం సైజ్ అంటే అట్లా, అంటే మరి మందంగా కాకుండా పలచగా కాకుండా కొంచెం థిక్గా వేసుకొని వేసుకున్నా బాగుంటాయి. నేను చూపించిన విధంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దీన్ని పకోడా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్తున్నాను కదా, చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. మనం మంచిగా మార్నింగ్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ టిఫిన్ లాగా కానీ మధ్యాహ్నం టైంలో టైం పాస్ మంచిగా తినేయచ్చు. జస్ట్ ఐదు నిమిషాలల్లా ఈ పిండి అనేది రెడీ చేసుకోవచ్చు. పది నిమిషాలలో ఇవి ఫ్రై చేసుకోవచ్చు అండి. టోటల్గా ట్వంటీ మినిట్స్ అయితే మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అంతే. ఇక వేడి వేడిగా CabbageVadalu సూపర్ టేస్టీగా ఉంటాయి, తినేయచ్చు హ్యాపీగా.
ఓకే, చూసారు కదా, మా అబ్బాయి అయితే ఏదో ఇయ్యమని ఏడుస్తున్నాడండి, అందుకనే అట్లా దగ్గర తీసుకున్నాను. ఇదైతే ఒకసారి బాగా కలిపేసుకుందాం, అంటే తిప్పేసుకుందాం. కలపడం అంటే అంత ఊడిపోయేలాగా కాదు, కానీ అట్లా తిప్పేసుకుందాము. టైం వచ్చేసి నిన్న షూట్ చేశానని చెప్పాను కదా, మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. నేను వన్ టు వన్ టూ ఇంకా మళ్ళీ వేస్తున్నాను అనమాట. పిండి ఉంది కదా ఇది. నాను అయితే నేను ఏదైనా చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నేను ఎప్పుడు బయట నుంచి అంటే చిప్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్లు అవి తెప్పిస్తాను మా అబ్బాయికి, కానీ ఇట్లాంటి ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు తెప్పాను. నేను ఆయిల్ ఫుడ్ అనేది చాలా తక్కువ చేస్తాను ఇంట్లో. ఎప్పుడో ఒకసారి చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు మా అబ్బాయి అయితే, మమ్మీ ఏదో చేస్తుందని చూపి చూపి అని అడిగిండు. సరేలే అని ఒకటి ఇస్తే తినలేదండి మా నాన్నకి కొంచెం కాది, దాన్ని ఏమంటారు, వేడి వేడిగా ఇచ్చేసరికి అన్నిగా వేడి ఉంటాయని చెప్పి అనమాట మేమే తినేసాము.
తినలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, నేను వేడి అన్నము ఒక ప్లేట్లో పెట్టేశాను. మేము అంతకన్నా ముందు రోజు నైట్ ఫిష్ కర్రీ చేసామండి, అది కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఫిష్ కర్రీ చేశాను. ఇంకా కర్రీ అయితే వెయిట్ చేసి అందులో కూర వేసి ఇచ్చాను. నా పని నేనైతే చేసుకుంటున్నాను అనమాట. టెన్ అవుతుంది నియర్లీ, ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కాబట్టి ఓకే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ వడలు ఉన్నాయి కదా, అది బాక్స్లో పెట్టించాను. ఒక సెవెన్ వరకు, ఏడో ఆరో పెట్టించాను అనమాట. మధ్యాహ్నం టైంలో తింటా అంటే సరే ఓకే అని చెప్పేసి తీసుకెళ్ళిండు అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ టైము. నేనేం చేస్తున్నాను, ఒక రైస్ చేస్తున్నాను అనమాట. ఆ రైస్ కొరకు నేను కొంచెం ఆలోచించి చేశాను. పులిహోర, ఫ్రైడ్ రైస్లు అవి కాకుండా నాను కొరకు కొత్తిమీర, పుదీనా కట్ చేసి, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి చేస్తున్నాను. స్పైసీగా కాకుండా కొంచెం మంచిగా తినేలాగా, పిల్లలు తినేలాగా. ఇప్పుడు నేను చేసే రైసు నానుకి ఎప్పుడు డిఫరెంట్గా కొంచెం మనం తినేది కాకుండా కొంచెం డిఫరెంట్గా పెడదామని చెప్పేసి నేను అట్లా ట్రై చేస్తున్నాను.
బాగుంటుందండి ఇది అనమాట.
లంచ్ బాక్స్లోకి, మార్నింగ్ టిఫిన్లోకి ఇట్లా చేసుకొని తినేయచ్చు మనం కూడా. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు, ఎందుకంటే కారం ఉండదు కాబట్టి, పుదీనా ఫ్లేవరు, కరివేపాకు, కొత్తిమీర వీటి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఫ్రై అయింది. కొంచెం పసుపు వేసుకుందాము, కలర్ కొరకు, మరీ మాడిపోకుండా చూసుకొని మంచిగా తాలింపు పెట్టుకోవాలి అండి. సరే చూసారు కదా, కొంచెం పసుపు వేస్తున్నాను. మరీ పచ్చగా ఉండకుండా తెల్లగా ఉండకుండా కొంచెం ఎంత వేయాలో అంత వేసుకున్నాను. నాను ఒక టూ టైమ్స్ సరిపోయేంత రైస్ అయితే తాలింపు పెడుతున్నాను అనమాట. ఇక మిగిలితే కొంచెం నేను ఉంటే తినేస్తాను.
దీనికి టేస్ట్ సరిపడా సాల్ట్. కారం వేస్తే తినడండి మా అబ్బాయి, మరీ కారం లేకుండా కూడా చేయను అనమాట. ఓకే, దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. చూడండి ఈ విధంగా ఎంత బాగుంది అంటే చాలా బాగుంది.
చూసారు కదా అండి,
వేడి వేడిగా కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మనం కూడా తినేయవచ్చు కొంచెం కారం ఎక్కువ వేసుకొని. కారం అంటే పచ్చిమిర్చి అనమాట. ఓకే, అదైతే మార్నింగ్ ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైం అనమాట.
ఏం చేస్తా.
చేస్తున్నాను కర్రీ చేస్తున్నాను, ChikkudukayaCurry అనమాట. ఇది కూడా నేను మండే రోజు తీసుకొచ్చాను. చిక్కుడుకాయలు తింటే కాళ్ళ నొప్పులు అండి, అస్సలు తినదు చిక్కుడుకాయ, ఆలుగడ్డ, వంకాయ, గో చిక్కుడుకాయ, గోంగూర. సరేలే ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చాను. మొన్న ఒకరోజు వండాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మధ్యాహ్నం టైంలో మొత్తం ఒలిచానండి. గింజలన్నీ ఒలిచాను. మల్లెపూలలాగా కనిపిస్తున్నాయి, మల్లె మొగ్గల్లాగా బాగుంది కదా. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న కూరగాయలు ఏదైనా సరే చాలా బాగుంటుందండి. సరే నేనైతే పొట్టు మొత్తం పడేసాను, కొంచెం కొంచెం వేసాను అనమాట. లేతగా ఉన్నాయి అవి కూడా లేతనే ఉన్నాయి. ఫ్రిడ్జ్లో ఫోర్ డేస్ పెట్టేసరికి వాడిపోయినట్టుగా అనిపిస్తుంది, గింజలు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి. సరే నేను గింజలతో కర్రీ చేద్దామని చెప్పేసి బాగా మిక్స్ చేసుకున్నాను, మంచిగా కలిపేసుకున్నాను. పసుపు వేసాను, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. సిమ్ ఫ్లేమ్లో ఉడికిస్తే మనకి గింజలు ఉడకాలి కదా. సరే చూద్దాం, పది నిమిషాల తర్వాత మనకి ఇట్లా చేంజ్ అయిపోయింది. ఒక రెండు టమాటోస్ అయితే కట్ చేశానండి. మనకి గ్రేవీ లాగా రావాలి కదా కొంచెం అని చెప్పేసి టమాటో అయితే కట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి టమాటో కూడా వేసాను. దీనిపైన కారం వేద్దాం అనుకున్నాను, కలపకుండా వద్దులే ఇంకా మంచిగా ముక్కలతో పాటు గింజలతో పాటు ఈ ముక్కలన్నీ ఉడుకుతాయని చెప్పేసి నేనైతే ఇక కలిపేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకుందాము. చూడండి టైం వచ్చేసి సెవెన్ అవుతుంది నైట్. ఇంకా ఆల్మోస్ట్ ఇక నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇందులో కారం వేసి కొంచెం ఉప్పు వేసి వాటర్ పోసేసుకొని మంచిగా ఉడకబెట్టుకుందామండి. గింజలన్నీ ఉడకాలి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఏం వేసాను చూసారా, అల్లం పేస్ట్ ఉంది, బట్ అది చాలా రోజులది అవుతుంది, అందుకే వేసిన టేస్ట్ ఉండదని చెప్పేసి ఎల్లిపాయలు దంచి వేస్తున్నాను. ఎల్లిపాయలు దంచుకొని పక్కన పెట్టేశాను, అది వేసాను అనమాట. ఎల్లిపాయల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. అల్లం వేసిన దానికంటే ఎల్లిపాయలు వేసిందే బాగుంటుంది. దంచుకొని వేసుకోవాలి, ఉట్టి ఎల్లిపాయలు వేయద్దు. మళ్ళీ అది కూడా తాలింపులో వేయొద్దండి, ఇట్లా మిడిల్లో వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అయితే. సరే కారం అయితే వేసాను. ఫస్ట్ సాల్ట్ కూరగాయలలో వేసాను, బట్ మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటే కంప్లీట్గా సరిపోతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం వేసాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, మంచిగా కలిపేసాను. ఉప్పు కారం అన్నీ వేసేసాను. తర్వాత ఇక మనకి ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. కూర అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా రైస్ కూడా పెట్టేస్తాను. తినేటప్పుడు రైస్ వండుతామండి. వండి పక్కన పెట్టడం నాకు అట్లా ఇష్టం ఉండదు. వేడివేడిగా అన్నం వేసుకొని తినడమే ఇష్టం అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది గింజలతోటి. అసలు ఎంత బాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నిన్న ఇవాళ షూట్ చేసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.